ఆమోసు గ్రంథం నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం.
ఇశ్రాయేలీయులారా, మీ దేవుని సన్నిధిని
ఇశ్రాయేలులారా, మీ దేవుని సన్నిధిని కనబడుటకై, ఆ దేవుని సన్నిధి విషయములో కనబడటానికి,
కనబడుటకై సిద్ధపడుడి.
లే లే లే
దేవుని మాటలు వినటానికి, దేవుని పాటలు పాడటానికి, దేవుని
సంపుతా ఏ లే.
మాటలు దేవుడి మాటలు
నామమును ఘనపరచటానికి, దేవుని నామాన్ని మహిమపరచటానికి మనం ఏం చేయాలంట? సిద్ధపడాలి. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళరా, ఎందుకు సిద్ధపడాలి అంటే కింద వచనంలోనే మనం జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకుంటే చాలా చక్కనైనటువంటి మాట వ్రాయబడినది. ఆమోసు గ్రంథం నాలుగో అధ్యాయము పదమూడవ వచనము.
పర్వతములను రూపించువాడును, గాలిని పుట్టించువాడును ఆయనే.
పర్వతములను నిరూపించువాడును, గాలిని పుట్టించువాడును ఆయనే.
ఉదయమున చీకటి కమ్ముచేయువాడును, మనుషులను యోచనలు వారికి తెలియజేయవాడును ఆయనే.
ఉదయమున చీకటి కమ్ము చేయువాడును, మనుషుల యోచనలు వారికి తెలియజేవాడును ఆయనే.
భూమి యొక్క ఉన్నత స్థలముల మీద సంచరించుచు దేవుడను సైన్యములకు
భూమి యొక్క ఉన్నత స్థలము మీద సంచరించుచు దేవుడును సైన్యమునకు అధిపతి ఆ దేవుడును సైన్యమునకు అధిపతియునకు యెహోవా అని ఆయనకు పేరు.
అధిపతి యెహోవా అని ఆయనకు పేరు.
ఎందుకు ఆయన సన్నిధిని మనం కనబడాలి? ఎందుకు ఆయన సన్నిధిని మనం అనుభవించాలి అంటే ఇక్కడ రాయబడినటువంటి మాట పర్వతములను నిరూపించువాడును. చెప్పండి, పర్వతాలను ఆ నిర్మించిన వాడు.
మీరు.
అందుకే దేవుని వాక్యం అంత పర్వతములు ఎంత స్థిరమైనవో, పర్వతములు ఎంత బలమైనవో. రెండవదిగా గాలిని పుట్టించువాడు ఆయనే.
రే లే.
మూడవదిగా ఇక్కడ మనం గమనించినట్లయితే ఉదయమును చీకటిని ఉదయమును చీకటిని కమ్మ చేయువాడు, మనుషుల యోచనలు వారికి తెలియజేయవాడు ఆయన.
కమ్మజేయువాడు మనుషులు తెలియజేయువాడు ఆయనే.
ఉన్నత స్థలముల మీద నివసించువాడు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతున్నటువంటి మాట ఏమిటంటే ఆయన సమస్తమునకు మూలమై ఉన్నటువంటి దేవుడు. చెప్పండి, ఆయన ఎవరంటే సమస్తమునకు మూలమై ఉన్నటువంటి దేవుడు. అందుకే మార్కు సువార్తలో చక్కటి మాట రాయబడింది, ఆయన సమస్తమును బాగు చేయును. చెప్పండి, ఆయన సమస్తమును, ఆయన సమస్తమును ఆయన మూలముగా కలిగెను కాబట్టి ఆయన సమస్తమును బాగు చేయువాడు. అంటే మనలో ఏ విషయములో మనము సహాయము కావాలని కోరుతున్నామో ఏ విషయములోనైనా ఆ ప్రభువు మనకు సహాయము చేయగలిగినటువంటి వాడు. కాబట్టి ప్రియమైనటువంటి వారు, ఇక్కడ చాలా శ్రేష్టకరమైనటువంటి మాట, ఆయన సన్నిధికి మనం ఎందుకు కనబడాలి అంటే ఆయన సమస్తమును కలగజేసిన వాడు ఆయనే, సమస్తమును బాగు చేయగలిగిన వాడు కూడా ఆయనే. కాబట్టి ఆయనే కాబట్టి అట్టి ప్రభు సన్నిధిలో మనము కనబడుట ఎంతైనా మనకు ఆశీర్వాదకరం. దేవుని వాక్యములో కొందరు ప్రభువుని స్తుతిస్తూ ఉన్నారు. ఇక్కడ చివరి వచనములో చివరి మాట ఏమన్నదంటే, దేవుడును సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు. కాబట్టి సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు. అందుకే కొందరు స్తుతిస్తున్నారు సైన్యములకు అధిపతి యెహోవా అని. చూడండి, నలభై నాలుగవ కీర్తన ఒకటవ వచనాన్ని చదువుకుందాం.
సైన్యములకు అధిపతి యెహోవా,
సైన్యములకు అధిపతి యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు.
నీ నివాసములు ఎంత రమ్యములు
చూసారండి, సైన్యములకు అధిపతి యెహోవా అని. నిజంగా ఈ విషయాన్ని గమనించాలి. సైన్యములకు అధిపతి అయినటువంటి నివాసము ఎంతో రమ్యమైనది. సైన్యములకు అధిపతి అయినటువంటి దేవుని నివాసము అది ఎంతో సంతోషము గలది. అందుకే ఇక్కడ అంటారు, సైన్యములకు అధిపతి యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు.
మీ అమ్మమ్మ కొట్టింది.
అయ్యా, ఎంత ఆనందము, ఎంత సంతోషము. అందుకే ఆత్మీయులు, భక్తులు, ప్రభువుని ఎరిగినటువంటి వారు దేవుని మందిరం కొరకై ఉరకలెత్తుతారు, పరుగులెత్తుతారు.
ఏం చెప్పాలి?
ఈరోజు దేవుని సన్నిధిని నేను కనబడాలి, ఈరోజు దేవుని సన్నిధిని నేను అనుభవించాలి, ఈరోజు నేను దేవుని సన్నిధిని నేను మహిమపరచాలి నా ప్రభువునని ఉరకలెత్తుతారు ఆత్మీయ జ్ఞానము కలిగినటువంటి వారు. ఆ గొప్ప కార్యములు పొందినటువంటి వారు, ప్రభు యొక్క మహాత్యమును అనుభవించినటువంటి వారు, వారు ఉరకలెత్తుతారు, పరుగులెత్తుతారు.
కర్ర తీసుకొని కట్టుకోవచ్చు.
అందుకే ఆ మాట ఇక్కడ రాయబడింది, నేను చెప్పటం కాదు, దేవుని వాక్యములో రాయబడినది. చూడండి, రెండవ వచనములో, యెహోవా మందిరావరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది.
చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశ సొమ్ము జీవముల
జీవము
లే అంటావులే,
దేవుని
గల దేవుని దర్శించుటకు
ఏ
నా హృదయం
నా
అంటావులే,
నా శరీరమును ఆనందంతో
హృదయమును నా శరీరమును
పోరా వెనక్కి పో.
కేకలు
ఆనందముతో
ఏలే
కేకలు
కేకలు వేయుచున్నది.
నీళ్ళు
మనం ఆమోసులో జ్ఞాపకం చేసుకున్నాం, ఆయన ఎవరంట? సైన్యములకు అధిపతి వగు యెహోవా. ఇక్కడ కోరహు కుమారులు ఏమంటున్నారంటే, సైన్యములకు అధిపతి వగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు, నీ మందిరావరణము అబ్బబ్బ.
అంటావులే
ఎందుకంటే వీరి మాటలు అనటంలో గొప్ప ఉద్దేశం ఏమిటంటే, ఒకరోజు వారి తల్లిదండ్రులు వారి పితరులు సైన్యములకు అధిపతి వగు యెహోవాకు విరోధముగా వారు జీవించారు. దేవుని శాపము వారి మీదకి వచ్చింది. అయితే ఇక్కడ అద్భుతమైన విషయం ఏంటంటే, ఈ కోరహు కుమారుల మీదకి రాలేదు. అందుకేం చేయగలుగుతున్నారు వారు? ఏం చేయగలుగుతున్నారు? దేవునిని వారి పితరులంతా దేవునికి విరోధముగా నడిచినప్పుడు దేవుని శాపము భూమి నెరవేర్చి అందరినీ మృంగింది. కానీ కోరహు కుమారుడు మాత్రం దేవుడు ఏం చేశాడు? సురక్షితముగా ఉంచాడు. చెప్పండి, సురక్షితముగా. వాళ్ళు ఈ మాటను రాస్తున్నారు, సైన్యములకు అధిపతి యెహోవా, అయా నా పితరులు ఎంతో పాపము చేశారు, కానీ నాయన నా పితరులను చూస్తూ నేనేమైపోయేటువంటి వాడు, అయా నన్ను శేష జీవితముగా నన్ను ఉంచినాడు అని ప్రభువుని స్తుతిస్తున్నారు. అదే వీళ్ళొక చక్కటి మాట రాస్తున్నారు. మూడవ వచనాన్ని మనం గమనించినట్లయితే మూడవ వచనము, సైన్యములకు అధిపతి వగు యెహోవా నా రాజా నా దేవా, నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికింది.
నా రాజా నా దేవా, నీ బలిపీఠం వద్దనే పిచ్చుకలకు నివాసం దొరికెను దొరికెను.
చూసారు ఎంత గొప్ప మాట. అయ్యా మీ నివాసము నాకు, అందరు చెప్పండి, మీ నివాసము మాకు. మన నివాసాలు వేరు, మన నివాసాలు వేరు, కానీ దేవుని నివాసము ఎంతో గొప్ప ధన్యత దొరకటం. ఎందుకంటే మన నివాసాలలో ఏదైనా ఉంటే ఈ నివాసములో మనము జీవిస్తున్నాము కాబట్టి, ఈ నివాసములో ప్రభు మనతో మాట్లాడతాడు కాబట్టి మన నివాసములోనికి వెళ్తే మనం ఏమవుతామంట? సమాధానపరచబడతాం. అర్థమైందండి? అందుకే దేవుని వాక్యంలో రాసింది, నీ నివాసములో ఏంటంటే నీ నివాసము నాకు దొరికింది.
నీకు ఇయర్లే పో, నీకు ఇయర్లే.
అందరు చెప్పండి, ఏం దొరికిందంట? నీ నివాసం. ఇప్పుడు ఎన్ని నివాసాలు మనకున్నా కానీ ఆ నివాసాలు బట్టి మనము రక్షణానందము పొందలేదు. అర్థమవుతుందండి? మన నివాసాలు బట్టి మనకి రక్షణానందము దొరకదు. అందుకే కోరహు కుమారులు అంటున్నారు, నీ నివాసము నాకు దొరికి. ఇప్పుడు మన ఇంట్లో గజిబిజిగా ఉన్నాము. ఇప్పుడు మనం దేవుని నివాసానికి మనం వచ్చాము. దేవుని నివాసములో వాక్యము ద్వారా ప్రభు మనం ఏం చేస్తాడు? సమాధాన పరచుతాడు. అయ్యా నీ నివాసము నాకు దొరకకపోతే, అయ్యా నీ మందిర నివాసము నాకు దొరకకపోతే, తుఫానులో ఎగిరే పక్షిలాగా పిచ్చుకలాగా నా బ్రతుకు అంతే కదయ్యా, నేను ఆ రీతిగానే తల్లడిల్లిపోయేటువంటి వ్యక్తులము కదయ్యా మేము అని ప్రభువుని ఏం చేస్తారంట? స్తుతిస్తున్నారు. నా రాజా నా దేవ, సైన్యములకు అధిపతి వగు నా దేవ నా రాజా. ఇది ఏడవ వచనములో, వారు నానాటికి బలాభివృద్ధి నందుచు ప్రయాణము చేదురు, వారిలో ప్రతి వాడును సీయోనులో దేవుని సన్నిధిని కనబడును.
వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు. వారిలో ప్రతి వాడును సీయోనులో దేవుని సన్నిధిని కనబడు.
ఎంత చక్కటి మాట. ఎవరైతే దేవుని మందిరమును ప్రేమిస్తారో, ఎవరైతే దేవుని సైన్యములకు అధిపతి అయినటువంటి దేవునిని ఆరాధిస్తారో, వారి కొరకై తహతహలాడుతారు, ప్రభు కొరకై తృష్ణ కలిగిన వారు ఉంటారో వారు ఎట్లుంటారంట? బలాభివృద్ధి. అందరు చెప్పండి, ఏం చెప్తారంట? బలాభివృద్ధి. ఇక్కడ మేము గమనించాల్సిన విషయము, ఆయన మందిరములో నివసించుట నాకు ధన్యత అని అంటున్నాడు. చూడండి ఆ మాట నాలుగవ వచనములో, నీ మందిరమునందు నివసించువారు ధన్యులు.
ధన్యులు. వారు నిత్యము నిన్ను స్తుతించుదురు.
ఆ నీ మందిరము నాకిచ్చావు, నీ నివాసము నాకిచ్చావు, సియోనులో కనబడువారు. అందుకే చక్కటి మాట, వారిలో వారు నానాటికి బలాభివృద్ధి నందుచు ఏడవ వచనములో ప్రయాణము చేదురు, వారిలో ప్రతి వాడును సియోనులో దేవుని సన్నిధిని కనబడు.
సీయోను.